హలో అండి, welcome back to our channel Thoughts of Telugammai. Women's Day సందర్భంగా మన పేజ్లో సేల్ నడుస్తుందని చెప్పేసి నేను ఆల్రెడీ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. క్లియరెన్స్ సేల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో అండ్ అలాగే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను అండ్ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇంకొక వన్ డేనే ఉంది కదండి ఉమెన్స్ డేకి, ఇంకొంచెం చేంజ్, ఆల్రెడీ సేల్ పెట్టిన శారీస్కి కూడా ఇంకా ప్రైస్ అనేది డిక్రీజ్ చేసి నేను మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఏ శారీస్కి ప్రైస్ తగ్గించాను అండ్ కొత్త శారీస్ ఏం యాడ్ చేశాను ఆఫర్లోకి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేసేసేయండి, Anureddy collections and makeovers. So first ఇప్పుడు నేను చూపించే కలెక్షన్స్లో మీరు ఏది తీసుకున్నా కూడా just 499 rupees with free shipping అండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా లేదండి ఈ సేల్కి, only online payment, 499 rupees free shipping. నేను చూపించిన ఏ శారీ తీసుకున్నా కూడా మీకు జస్ట్ 499 రూపీస్. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇది ట్రెండింగ్లో నడుస్తున్న శారీ అండి. ఇంకా కూడా నేను జస్ట్ ఒక 10 డేస్ బ్యాక్ ఇది రీసెంట్గా అప్లోడ్ చేశాను. 750కి సేల్ చేస్తున్న శారీ అనమాట ఇది. Just 499 rupees free shipping. And next collection మంగళం సిల్క్లో గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో just 499 rupees free shipping. And next మనకి చందూరి సిల్క్ అన్నా అండ్ అలాగే చీరాల కాటన్ అన్నా అన్నీ ఒకే శారీ అండి. ఇది చాలా ట్రెండింగ్గా నడుస్తున్న శారీస్, ఇప్పటికీ కూడా చాలా ట్రెండ్గా నడుస్తుంది అనమాట ఇన్స్టాగ్రామ్లో. జస్ట్ 499 రూపీస్కి ఇస్తున్నాను. మీకు ఏ పేజ్లో కూడా ఈ కాస్ట్కి అయితే అస్సలు దొరకదు అనమాట. Just 499 rupees free shipping. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇదొక colour and next colour and next colour. Only 3 pieces మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. స్క్రీన్ పైన నేను నెంబర్ ఇస్తాను. Just 499 rupees free shipping. మంచి పికాక్స్ డిజైన్తో వచ్చింది. ఇది చాలా రన్ అయిన మోడల్ అనమాట ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్ నా పేజ్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఏ శారీస్ ఎంత ట్రెండింగ్గా ఉన్నాయి అన్నవి. ఇది కూడా మంగళం సిల్క్లో ఇంకొక కలర్ అనమాట. లావెండర్ కలర్కి డార్క్ నావీ బ్లూ కలర్ అనమాట. So just 499 rupees free shipping. And next Madhubani design, 499 rupees free shipping. మీకు ఏది నచ్చినా కూడా వాట్సాప్ చేసేసేయండి. దయచేసి కాల్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలాగే వాట్సాప్ చేసేసేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా లేదు. Just 499 rupees free shipping. So ఇప్పుడు నేను చూపించిన శారీస్లో ఏ శారీ తీసుకున్నా కూడా మీకు 499 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ని కూడా మాకు ట్రెండింగ్ కలెక్షన్లో కూడా ఆఫర్స్ ఇవ్వండి అని చెప్పేసి ఎంక్వైరీస్ అయితే వచ్చాయన్నమాట. సో అందుకోసం నేను కొంచెం ట్రెండింగ్ కలెక్షన్వి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయైతే నేను ఆఫర్లోకి తీసుకొచ్చేసాను. ప్యూర్ బనారసి జార్జెట్ అండి, ఫస్ట్ ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇది మనం 1250కి సేల్ చేసాము. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ డేనే నడుస్తుందండి. మీకు మళ్ళీ ఉమెన్స్ డే తర్వాత మీకు రెగ్యులర్ ప్రైజెస్ రన్ అవుతాయి. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ ఆఫర్ ప్రైస్ని బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు. జస్ట్ 999 అండి. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా ఉంటుందండి. ఈ బూటీస్ అంతా కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అనమాట. జస్ట్ 999. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ 2 శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఏది తీసుకున్నా కూడా 999 ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదు. అండ్ నెక్స్ట్ అయితే బనారసి జార్జెట్ అండి. అసలు మీరు 5000 పెట్టుకున్న శారీ ఎలా ఉంటుందో అంత లుక్ ఉంటుందన్నమాట. మొత్తం కూడా వీవింగ్, జరీ వీవింగ్ అండి. ప్రింట్ ఎక్కడ ఉండదు. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న బూటీస్ వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది అండ్ చాలా లైట్ వెయిట్ కూడా. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ సింగిల్ సింగిల్ పీసెస్ అండి. ఇంకొకటి స్కై బ్లూ, చాలా బాగుంది క్వాలిటీ. జస్ట్ 1050 అండి. 1050 free shipping. And sky blue blouse piece వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్ పీస్ కూడా ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేస్తాయి. మనకి హ్యాండ్స్కి యూస్ చేసుకోవడానికి బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకా హెవీగా మన పేజ్లో హెవీగా రన్ అయిన శారీ అండి. టసర్ క్రష్ ఫ్యాబ్రిక్లో కర్దానా వర్క్ డిజైన్తో ఈ శారీస్ అయితే నెంబర్ ఆఫ్ పీసెస్ రిపీటెడ్గా రిపీటెడ్గా మనం రీస్టాక్ చేపించి మరీ సేల్ చేసిన శారీ అనమాట. ఇప్పటికీ కూడా ఇంకా ట్రెండింగ్లో ఉందండి. ఈ శారీ కూడా మంచి ఆఫర్లో జస్ట్ 999కే ఇస్తున్నాను. ప్రీమియం క్వాలిటీ అండి. అసలు క్వాలిటీలో అయితే మీకు అసలు రీమార్క్ అనేది ఉండదు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది డిజిటల్ ప్రింట్తో. సో 999 అండి. ఈ ఆఫర్ని మీరు మంచిగా యూటిలైజ్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయండి. సో మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి నచ్చితే, లేదంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో అనురెడ్డి కలెక్షన్స్ అనే పేజ్ని అయితే ఫాలో చేసేసేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.